హలో నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తున్నారలే. నేనైతే మస్తున్నా. ఈరోజైతే మేము మా పిల్లల్ని తీసుకురావడానికి హాస్టల్కి వెళ్తున్నాము. అట్లనే మీకు ఈరోజు గంగాధర మా ఆయన మాట్లాడుతుంటే జోక్స్ చేస్తున్నాడు ఫ్రెండ్స్, అందుకే నవ్వుతున్నాను. గంగాధర ఏంటిది పశువుల సంత ఉంది, అది కూడా మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి మరి. ఏ ఇక్కడ చూడు, ఇట్లా మంచిగా ఉన్నాయి దా. ఇక్కడ పెట్టేసే బండి, ఇక్కడ పెట్టి చూద్దాం. ఇవి ఎంత అన్న జత? అన్నయ్య ఇవి ఎంత జత?
పెరిగి కొల్లా జోడి పన్నెండు వందలు. ఎన్ని కావాలా?
మా వాళ్ళకి చూపిస్తున్న వీడియో నచ్చ. ఇవి
అదే మూడు వందల యాభై.
రెండిట్కా? ఇవి ఏం కోళ్ళు?
చిన్న కొల్ల.
చీమ కోళ్ళ.
ఎంతట?
అడగలే, అడుగురు. ఇగో బాతులు, బాతులు. ఇవి ఎంత?
మూడు వందల యాభై జోడి.
ఒక్కటా?
జోడి
జోడి రెండు.
అది సిల్కీ.
ఇవి గిరిరాజ కోళ్ళ. ఇవి భలే ఉన్నాయి, నెమలి లాగా ఉన్నాయి ఇవి.
మస్తునే ఉన్నాయి.
ఇవన్నీ ఒకసారి తీసుకుని వస్తావు, మనకే వీడియో కొంత.
ఇట్లా దిగి దూరంగా తిరుగుతున్నామా? నడు.
ఇవి మంచిగా ఉన్నాయి. ఇవి ఎంత అన్న?
ఆరు వందలు ఒకటి.
ఒక్కటి ఆరు వందలా?
కోళ్ళు.
బో, ఇవి భలే ఉన్నాయి కదా కోళ్ళు కదా, గిట్లాంటివి పెంచుకోవాలి. ఎట్లా అంతగా?
డెబ్బై కిలోన్నర వంద.
ఇక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ మార్కెట్ అయితే చాలా పొడుగ్గా ఉంది మార్కెట్. అన్ని రకాల కూరగాయలు, వెజిటేబుల్స్, చెప్పులు, కిరాణా సామాను, అల్లం వెల్లిపాయలు, ఆలుగడ్డలు ఇట్లాంటివి అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి ఇక్కడ.
ఎంత కోటి కొత్తిమీర? పది రూపాయలకు ఒకటే.
కొత్తిమీర చూసారా ఎంత పెద్దగా ఉందో కట్ట. మేము పశువుల సంత చూపిద్దామని అనుకున్నాం, కాకపోతే సంత మాత్రమే చూపించాము. పశువుల సంత మేము వెళ్ళేసరికి అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఎప్పుడైనా వీలుంటే కంపల్సరిగా తప్పకుండా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, మన వేములవాడ మార్కెట్ కన్నా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ చూడండి, వీడియో తీసుకుంటున్న తీసుకుంటూ నడుస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అన్ని రకాల వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా పెద్దగా ఉంది ఇక్కడ సంత.
ఇంకేమున్నాయి?
అంత లోపలికి లోపలికి పోవాలి.
ఎటు తేపో బండి తేపో మరి.
అంటే అక్కడ ఉంది.
పో తేపో పో చూద్దాం తేపో.
ఆహా.
ఇక్కడ పల్లెటూరులో వాళ్ళు చాలా మంది, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రతి సాటర్డే ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తారు. కూరగాయలు కానీ, కావలసిన వస్తువులు కానీ, మేకలు, గొర్రెలు, ఇక్కడ చూసారా సాటలు, గంపలు, అన్ని రకాల అట్టి చేపలు, రొయ్యలు, ఉల్లిగడ్డలు చాలా అన్ని రకాలు దొరుకుతున్నాయి ఇక్కడ. చాలా బాగా అనిపించింది. కారీలు ఇవన్నీ చూడండి, ఫుడ్ ఐటమ్స్ అమ్మ అమ్ముకుంటుంది.
ఇదేంటి డబల్ రొట్టెనా?
ఇదేంటి డబుల్ రొట్టె, మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? తింటే కామెంట్ చేయండి. అన్నీ బాగున్నాయి ఇక్కడ. ఇది దోశల ప్యాకెట్. పశువుల సంత చూడ్డానికి వెళ్తున్నాం, కాకపోతే మేము అక్కడికి వెళ్ళే వరకే పశువుల సంత క్లోజ్ అయిపోయింది. ఎక్కువ ఏం లేవు, అక్కడక్కడ కొన్ని కొన్ని బర్రెలు అవి ఇవి కనిపించినాయి మాకు.
ఓ మార్కెట్ పెద్దగా ఉంది. ఎన్ని రకాలు ఉన్నాయి కూరగాయలు.
చూపిస్తాం పదండి.
అక్కడే కొప్పడి పండ్లు ఉన్నాయి, అడుగుదామా?
ఇదంతా పశువుల సంతనే జరుగుతుంది ఫ్రెండ్స్, కానీ క్లోజ్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చేసాము మేము.
కంకులు ఎట్లా? ఏంటి వందకు పన్నెండు వేసుకో. వందకు పన్నెండు.
ఇవాళ పది వేసినావు, ఇప్పుడు పన్నెండు ఎత్తాను. కవర్ కవర్లు ఉన్నాయి.
పదికి రెండా?
పన్నెండు పన్నెండు ఇవాళ దాకా పది వేసినావు, ఇప్పుడు పన్నెండు ఎత్తాను.
పదికి
కవర్ చేద్దామనా?
బాగా రేట్. పదికి రెండు ఇయ్యరా? పదికి రెండు ఇయ్యవా?
పది కిలోండా? అబ్బా మత్తు పీరం కంకులు ఇప్పుడు ఇవి అనకాల కంకులు కాదు కాదు.
కంకులు ఎట్లా అమ్మా? యాభై కేడా? పదికి రెండు ఇయ్యవా?
పదికి రెండు ఇవి పదిహేను ఎత్తా.
బాగా చిన్నగా ఉన్నాయి. గివి ఇయ్యి.
పదికి రెండు రావు, ఎనిమిది ఎత్తా.
ఇయ్యి.
రావు నాన్న, ఎనిమిది ఎత్తా.
ఇంకా తొమ్మిది అయ్యి ఇక.
రావు.
అయ్యి అయ్యి ఇత్తులు ఉన్నాయి కదా.
నేనైతే కంకులు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక మా పిల్లలు వస్తారు కదా ఇంటికి, మక్క గారెలు చేసి పెడతానని. నాకైతే మక్క గారెలు అంటే చాలా ఇష్టం. మీ అమ్మ దగ్గర పదికి తొమ్మిది హన్ యాభైకి తొమ్మిది తీసుకున్నాం.
ఇది ఒకటి చిన్నదయ్యి మరి.
Please subscribe my channel friends. Bye friends.